హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu.
దోస్తులు, మీకైతే ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజైతే లవర్ విషయం ఇంట్లో తెలిసే పాట అనేది రావట్లేదు. ఎందుకంటే rakhi పండగ వస్తుంది కదా దోస్తులు. ఈ rakhi పండగ గురించి ఒక చిన్న వీడియో తీద్దామని మేమైతే అనుకున్నాం. దయచేసి ఈ వీడియో కూడా సపోర్ట్ చేయండి.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, వీడియోలకైతే వెళ్దాం పదండి. మరి అటు ఇటన rakhi పండగ వచ్చే రేపు బిడ్డ వత్తది, కోడలు ఎంత లొల్లి ఎత్తదో. ఎప్పుడు rakhi పండగ వచ్చినా భయం భయమే. కోడలు సూటిపోటు మాటలు అంటది నా బిడ్డను. చిన్నప్పుడు బిడ్డను నా కొడుకు మంచిగా rakhi కట్టించుకునేటోళ్ళు, ఇప్పుడు rakhi పండగ అంటేనే భయం అవుతుంది. కోడలతోటి ఇప్పుడే పోయి మాట్లాడతా. ఈసారన్నా నా బిడ్డ వచ్చినప్పుడు నా బిడ్డనేమనకే నీకు పుణ్యం ఉంటదే అని అడుగుతా. సప్న ఉన్నవాయే ఒకసారిగా రా.
ఆ ఏంటి అత్తమ్మా?
ఏం లేదే, రేపు rakhi పండగ వత్తాంది, మీ అన్నయ్య దగ్గరకు పోవానే rakhi కట్టడానికి.
అబ్బో ఎన్నలేంది మా అత్త బొడ్డి నువ్వు పోతలేవా rakhi కట్టడానికి అని అడుగుతాంది. ఓ ఆ పిల్ల బిడ్డ వత్తది, అలా బిడ్డ వస్తే మంచిగా అన్ని సామాన్లు పైసలు ఇన్ని ఎక్కువ తక్కువ ఇచ్చి పంపిత్తది. అప్పుడు నేను అడ్డ అవుతా కదా, అందుకే ఇప్పుడు పోతలేవా అని అడుగుతాంది.
ఏమైంది సప్న, పోతలేవా అంటే ఏమో అటు తిరిగి గులుగా పడుతుంది.
ఏం లేదు అత్తమ్మ, నేను పోతలేను, మా అన్నయ్యనే ఇక్కడికి రమ్మంటియా.
ఎందుకే సప్న, సంవత్సరానికి ఒకసారికే rakhi పండగ వత్తది, మంచిగా పోయి మీ అమ్మ నాన్నలు చూసత్తే అయిపో కదా.
ఏ నేనేం పోవాలత్తమ్మ, సాతనైతలేదు. ఇక మా అన్నయ్యనే ఇక్కడికి రమ్మంటే మా అత్తడు ఈయనే కడతా rakhi.
అవునా, సరే సరే తీగని రేపు బిడ్డ వత్తది, ఈసారన్నా ఏం లొల్లి పెట్టుకోకే దాంతోటి, అది ఎప్పుడో ఒకసారి వత్తది, ప్రతిసారి ఏదో ఒక లొల్లి అవుతుంది నీతోటి.
అంటే ఏమన్నట్టు అత్తమ్మ, నేనేమన్నా లొల్లి చేసిన లెక్క కనిపిస్తానా, ఏమన్నా గయ్యాల లెక్క కనిపిస్తానా? ఏమో ముందే వార్నింగ్ ఇస్తాను మంచిగుండు మంచిగుండు అని.
అయ్యో సప్న, ఎందుకే గంతగనం కోపానికి వత్తన్నావు? ఇప్పుడు నేను తప్పు మాట మాట్లాడినానే? పోయిన రెండు సంవత్సరాలు లొల్లైంది, ఈసారన్నా మంచిగా ఉందామే, మంచిగా అందరం కలిసి ఉంటే మంచిగా ఉంటుందని చెప్తాన్నా ముందు మాటకు. ఏమో గంత కోపానికి వత్తన్నావేందే?
మరి కోపం రాకుంటే ఏమవుతుంది అత్తమ్మ? ఆమె రాకముందే ఏదో నన్నే బెదిరిస్తారు మంచిగుండు ఈ సరణ పెట్టుకోకని అంటే నేను రాల్చి రంపాలను పెడతానా ఏంది మీ బిడ్డను? ఆమె కూడా నన్ను ఎన్నో మాటలు అన్నది పోయినసారి, మీరు చూడలేదా? ఏమో ఇప్పుడు నన్ను మాట్లాడతారు ఇట్లా.
ఏందే సప్న, గంతగనం కోపం ఎందుకు చెప్పే? అది సంవత్సరానికి ఒకసారి అత్తది, మంచిగుండు అని చెప్తాన్నా. ఇప్పుడు నేను ఏమన్నానే గంతగనం కోపం తెచ్చుకుంటాన్నా అట్టిగా?
అబ్బో అత్తమ్మ, నువ్వు మీ బిడ్డకే సపోర్ట్ ఇస్తావు, అయినా కూడా నేను గింత పని చేసి మంచిగా మిమ్మల్ని గింత మంచిగా చేసుకున్నా వేస్టే. మీ పానం మంచి లేనప్పుడు మొన్న మొన్న పదిహేను రోజుల దాకా మంచాల పడి ఉంటే ఎవరు చేసిర్రు అప్పుడు? మరి మీ బిడ్డ ఒకనాడ నచ్చి చేయలేదు, అమ్మవే కదా, చేస్తే ఏమైతుంది?
దానికి ఏడ వీలైతుంది? నువ్వు భలే మాట్లాడతావు. దానికి పిల్లలే ఉంటే వాళ్ళు ఆఫీస్కి పంపాలి, వాళ్ళ అత్తమామ లేరా అని వాళ్ళని చూసుకోవద్దా చెప్పు?
అబ్బో మస్తు సపోర్ట్ ఇస్తారు కదా అత్తమ్మ మీ బిడ్డకు. అయినా నన్ను ఒకలాగా చూస్తారు, మీ బిడ్డను ఒకలాగా చూస్తారు. మొన్న మా అమ్మకు గంతగనం జ్వరం వస్తే ఒక ఐదు రోజులు రమ్మన్నది మా అమ్మ. మీరేమన్నారు? నేను పోతా అంటే ఆ నాకెడ సాతనైతుంది, ఇవన్నీ పనులు చేయాలి, వంట చేయాలి, ఇళ్ళ కంటి పెట్టాలి, పిల్లల్ని చూసుకోవాలంటే ఏమన్నారు? నాకెడ సాతనైతుంది అని బాగానే మాట్లాడిర్రు కదా.
ఇప్పుడు గవన్ని ఎందుకు తీత్తన్నవే? అప్పుడు నా బాగా నడుము నొచ్చింది, అందుకే నాకెడే సాతనైతుంది అన్నా గానీ నేను ఏదో మనసులో పెట్టుకొని అనలేదే.
మీరు ఎట్లన్నారో నాకు తెలుసత్తమ్మా. అయినా మంచిగా చూసుకునేటోళ్లకు విలువ అనేది ఉండదు, పేర్లేంది చేసినా వేస్టే.
అబ్బా అబ్బా, నేను ముందు జాగ్రత్తగా చెప్తే ఇది ఎక్కడ ఎక్కడో అన్ని తవ్వింది.
ఏమైందే సప్న, ఎందుకో గరం గరం ఉన్నావు?
నువ్వు నాతో మాట్లాడకు.
అరే ఏమైందో చెప్తేనే కదనే తెలుస్తుంది, మాట్లాడకంటే ఎట్లా తెలుస్తుంది చెప్పు.
నువ్వు నన్ను ముట్టుకోకు చెప్తానా. నీకున్ను మీ అమ్మకు బాగా అలసైపోయినా. మీ అమ్మ నన్ను గన్ని మాటలన్నా కూడా ఒక్క మాట మీ అమ్మని ఎప్పుడు అనవు నువ్వు. నల్లికుట్లోనివి రా నువ్వు, నల్లికుట్లోనివి.
ఇప్పుడు ఏమైందే మళ్ళా మా అమ్మను నువ్వు లొల్లి పెట్టుకున్నారా? ఇక నాకు రోజు ఇదే భాగవతమే నానే. అప్పటిదప్పుడే మంచుకుంటారు, అప్పటిదప్పుడే లొల్లి పెట్టుకుంటారు. మీ ఇద్దరి కథ ఏందో నాకు అర్థమే కాదు.
నీకెందుకు అర్థమైతే? నీకు అర్థం కాదు. నేను మీకోసం ఎంత పని చేసినా ఎంత ఏం చేసినా వేస్తే. ఈ కాడ నుంచి నేను ఏం చెయ్యా, ఏం పని చెయ్యా చెప్తానా. రేపు మీ చెల్లి వచ్చినా కూడా నేను ఒక్క పని కూడా ముట్టా.
రేపు rakhi పున్నమేనా, ఇక షెల్లొచ్చి నాకు rakhi కట్టదానే ఏమో కొత్తగా మాట్లాడతావు. ఇప్పుడు షెల్లొత్తందని నీకు కోపం వస్తుందా?
నాకు గామత్తెందుకు కోపం? ఇయో మీ అమ్మ ఇప్పుడే నన్ను బెదిరిస్తాంది. మా బిడ్డ వచ్చినప్పుడు మంచిగుండు, లొల్లి పెట్టుకోకని ఇప్పటి నుంచే బెదిరిస్తాంది. మరి కోపం రాకుంటే ఏమత్తది?
అయ్యో మా అమ్మ ఏదో మంచి మాట చెప్పింది తీయరాదే, ఎందుకు గంత కోపం చెప్పు. పెద్దలు ఏదన్నా చెప్తే మన మంచికే చెప్తారు. ఇక పోయినసారి లొల్లయిందని చెప్తాంది.
అబ్బో అంటే నేనే ఫస్ట్ లొల్లి పెట్టినా కదా మీ చెల్లెతోటి పోయినసారి. మీ చెల్ల నన్ను ఏమనలే కదా? ఆ మంచిగా నన్ను మీ చెల్ల అంట అంటే నువ్వు మీ అమ్మ కలిసి మంచిగా ఇద్దరు కప్పలెక్క నోరు తెరుచుకొని చూసిర్రు. మరి ఒక్క మాట మాట్లాడేదా?
అరే రామ్లా, ఏందే నీ గోస? అయిపోయిందేదో అయిపోయింది తీయరాదే, ఊకే పాతయన్నీ తవ్వుతావు.
అబ్బో నీకున్న మీ అవ్వకు పాత అసలే తవ్వద్దు కదా. ఆగు, నైట్ రమ్మంటావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి.
అరే నీకేమైనా పిచ్చానే? దీనికి ఉన్న దానికి ఏమైనా సంబంధం ఉందా?
ఎందుకు లేదు, ఉంటది. ఈ కాడ నుంచి బరబ్బర్ ఉంటది. మీరు నన్ను ఎట్లా చేస్తారో నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. ఆగు.
అబ్బా అబ్బా, దీంతో నాకు తలనొప్పి అవుతుంది. ఎప్పటికి గివ్వే లొల్లిలు, వీళ్ళిద్దరి మధ్యలోకి పోతే నన్ను ఎడదంటారో అని నాకు భయం అవుతుంది. చిని అవ్వ, అందుకే కావచ్చు పెళ్ళి చేసుకోవద్దంటారు. అప్పుడు మా దోస్తు గాని మాటిని పెళ్ళి చేసుకోకుండా ఉన్నా అయిపో, ఇప్పుడు మంచిగా దర్జా ఉండేటోన్ని.
నేను అత్తన్న గాని రమ్య పోరున్నదో. రమ్య ఉన్నవాయే?
ఆ సప్పి, ఏమైంది? ఏ పని అయిందా?
ఏ పని అప్పుడైంది, ఇంట్లో మనసున పడతలేదు, అందుకే ఇటు మొగ వచ్చిన.
ఏమైందే మరి? మళ్ళీ ఏమన్నా మీ అత్తమ్మకు నీకు లొల్లైందా?
కూసుందా ఏ చెప్తా నీకు.
ఏమైందే ఇప్పుడు చెప్పు.
ఏం లేదే, మా అత్త బొడ్డుతోటి నా గోసనే పాడైంది ఎప్పటికీ. ఇగో రేపు rakhi పండగ కదనే, ఇవాళ బిడ్డ వత్తది. ఇప్పుడు నాతోటి ఏం చెప్తాను తెలుసా మా అత్తమ్మ? ఇగో రేపు బిడ్డ వత్తది rakhi కట్టడానికి, నువ్వు మంచిగుండు, మళ్ళీ ఏం లొల్లి పెట్టుకోకు అని ముందుగానే బెదిరిస్తాందే నన్ను.
ఏందే ఈ అత్త బొడ్లు అందరు గిట్లనే ఉంటారు, నువ్వేం లొల్లి పెడతావే పాపం, నువ్వు వాళ్ళ అత్తే గంత మంచిగా చూసుకుంటావు, ఇంకా గట్ల అంటుందా?
ఇక గట్లనే ఉంటుంది, ఎంత చేసినా కూడా చెయ్యని పేరే. మా ఆయన కూడా వాళ్ళ దిక్కే సపోర్ట్ ఉంటాడే, నేను ఒక్కదాన్ని ఒంటరినైనా.
బాధపడకే సప్న, ఏం చేత్తవే ఇక, నీ కట్టం ఆ దేవునికి తెలుసు. నువ్వేం రంది పెట్టుకోకే, నువ్వు చేసిన కష్టము నీ పిల్లలకు మంచి ఫలితాన్ని ఇత్తది, నువ్వేం బాధపడకు. అయినా నువ్వు గీడెందుకుంటావే rakhi పున్నానికి? మంచిగా మీ అమ్మోళ్ళ ఇంటికి పో, మీ అన్నయ్యకి ఎట్లా rakhi కడతావు కదనే నువ్వు.
అబ్బో నేను అసలుకే పోనే, నేను పోయిందనుకో మా అత్తమ్మకున్ను మా ఆయనకు మస్తు సంబరం అవుతుంది. ఇక బిడ్డకు ఎన్నంటే అన్ని పెడతారు, ఎన్నంటే అన్ని ఇచ్చుకుంటారు. ఇక ఉన్నాయి అన్ని వాళ్ళకే పెడితే నా పిల్లలకేముంటాయి రేపు?
అవునే నువ్వన్నది కూడా నిజమే గాని సంవత్సరానికి ఒకసారి వత్తది కదనే, మరి నువ్వు rakhi కట్టవా మీ అన్నయ్యకి?
ఏ కడతనే, rakhi కట్టకుంటే లేపు. ఇక మా అన్నయ్యకు ఫోన్ చేసి మా అన్నయ్యని రమ్మంటా, అత్తడు. ఏందే నాకెళ్ళెందుకో గట్ల చూస్తాను? ఏం లేదన్నయ్య, రేపు rakhi పండగ కదా, నేను నీకు rakhi కడితే నువ్వు నాకు ఏమిస్తావు? నీకేమి ఇయ్యన్నే, నీకు ఇయ్యడానికి నా దగ్గర ఏం లేదు, అట్టి రూపాయి ఉన్నది, రూపాయి ఇత్తది. ఏంది రూపాయి ఇత్తవా? ఆ రూపాయి నీ ముక్కులో గుచ్చుకో అన్నయ్య, నాకు రూపాయి వద్దు, నాకు వంద రూపాయలు కావాలి. ఆ వంద రూపాయలు వడ చెట్లకు గత్తన్నయ్య తెంపుకొచ్చుకపోయే. ఆ నాకు తెలియదు, నువ్వు వంద రూపాయలు ఇస్తేనే నేను నీకు rakhi కడతా, నాకు తెలియదు. అయ్యో నా బిత్తిరి చెల్లమ్మ, నేనేమన్నా పని చేస్తానా నానే వంద రూపాయలు ఇవ్వడానికి? ఆ నాకు తెలియదు, మా ఫ్రెండ్స్కి అయితే వాళ్ళ అన్నయ్యలు ఒక డ్రెస్ కొనిస్తారు, నువ్వైతే వంద రూపాయలకే ఎడుతున్నావేంది? అరే నా దగ్గర లేనిది నేను ఏం చేయన్నే, రేపు rakhi కట్టినాక అమ్మ నడుకో పైసలు అమ్మిత్తది. ఆ నాకు తెలియదు, నేను కట్టేది rakhi నీకే కడతాను కాబట్టి నువ్వే ఇయ్యాలి, నాకు తెలియదు. అరే పిచ్చిదానివానే, సరే తీ, నేను అమ్మ దగ్గర వంద రూపాయలు తీసుకొని నీకు ఇత్తా, సరేనా? ఆ నువ్వు గట్ల అమ్మని అడిగిచ్చిన పైసలు నేను తీసుకోను, నాకు నువ్వు ఇచ్చిన పైసలే కావాలి. నీకేమన్నా పిచ్చి కుక్క కరిచిందా నే పిస పిస మాట్లాడతాను? నేను ఇంకా చిన్నోనేనా, ఇప్పుడు నేను ఏం పని చేస్తాను చెప్పు.
నువ్వు నాకంటే గంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఇంకా చిన్నోనువా? అందరూ నువ్వే పెద్దోనివి పెద్దోనివి అంటారు కదా. చిని అవ్వ నీతో తోడితే నాకు తలకాయ నొత్తాంది, నేను బయటికి పోతున్నా పో. దొంగ పోరడు వంద రూపాయలు అడిగితే లేవ్వంటాండు. ఎప్పుడన్నా నన్ను చాక్లెట్లు బిస్కెట్లు అడుగుతాడు కదా, అప్పుడు చెప్తా ఈ సంగతి. సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే సప్న వల్ల ఆడబిడ్డ అయితే రేపు వాళ్ళ భర్తకు rakhi కట్టడానికి వత్తది. మరి రేపు rakhi కట్టినాక ఏమైనా లొల్లి అవుతుందా? మరి చింటుగాడు వాళ్ళ చెల్లకు ఏమిస్తాడు అనేది రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. అయితే దోస్తులు, ఈ రోజు మీకు ఈ వీడియో ఈ ఎపిసోడ్ నచ్చితేనే రేపు పార్ట్ టూ వస్తది. ఒకవేళ నచ్చకుంటే కామెంట్ చేయండి, నచ్చితే ఒకవేళ పార్ట్ టూ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దోస్తులు మీకు నచ్చితేనే పార్ట్ టూ అనేది వీడియో తీస్తాము, తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.